To Hit T V. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని ఒక వ్యక్తి ఉన్నాడండి. తను సిద్దిపేట మోడల్ అట. సిద్దిపేట మోడల్గా అండ్ యూట్యూబ్లో ఇన్స్టాలో వీడియోస్ చేసుకొని ఉండాక మళ్ళీ ఈయన అగ్ని పరీక్షకి వెళ్ళాడు. మళ్ళీ అగ్ని పరీక్షకి ఎందుకు వెళ్ళాడంటే bigg boss nine నేను వెళ్ళాలి, హౌస్లో నా రూపం విశ్వరూపం చూపెట్టాలి, నా టాలెంట్ చూపెట్టాలని వెళ్ళడం జరిగింది అగ్ని పరీక్షకి. మళ్ళీ అగ్ని పరీక్షలోనే సెలెక్ట్ కాలేదు, మళ్ళీ బిగ్ బాస్ హౌస్కి ఎలా వెళ్తాడు? అసలు అగ్ని పరీక్షకి ఎందుకు సెలెక్ట్ కాలేదు? ఈ సిద్దిపేట మోడల్ ఏంటిది? అసలు ఈ సిద్దిపేట మోడల్ అని పేరు వచ్చిన తర్వాత కూడా ఇంత పాపులారిటీ ఉన్నా కూడా తనని ఎవ్వరు సెలెక్ట్ చేయలే అక్కడ అగ్ని పరీక్షలో. అసలు ఏం చేసిండు అక్కడ, తన మాటలు అడిగి ప్రయత్నిద్దాం. హాయ్ siddipet model, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న, బాగున్నాను.
ఓకే, ఏందో లేచింది ఏందో కొంచెం ఒత్తుకోకరాదు.
ఏ ఉన్నాయి కొన్ని ఎంటికలు అవి సరే
కానీ బాగా ఎత్తున్నాయి అవి. ఓకే ఓకే, నీ పేరేంటిది?
Siddipet model.
Siddipet model. నీకు పేరు పెట్టలేదా మీ పేరెంట్స్?
పెట్టు వెంకటేష్.
మళ్ళీ మళ్ళీ ఆ పేరు కాకుండా సిద్దిపేట మోడల్ ఎందుకు?
సిద్దిపేట మోడల్ సిద్దిపేట నేను కొనలే, కానీ సిద్దిపేటలో కొనేంత నాకు అంత లేదు.
ఏమైనా కొన్నావా సిద్దిపేట నేను?
కాకపోతే అక్కడ కొమరి చెరువు ఉంది కదా అన్న, పర్యాటక ప్రాంతం, అక్కడ టికెట్లు వేయడము వర్క్ చేసిన అన్నట్టు.
టికెట్ మోడల్ అని పెట్టుకోవాలి ఉండే.
టికెట్ టికెట్ వాళ్ళు కాగానే అయితే టికెట్ ఇచ్చేటప్పుడు వీడియోలు చేసింది అన్న, మోడల్ మోడల్ సూపర్ మోడల్ హడల్ హడల్ గుండె దడల్ అని వీడియోలు చేసింది అన్న. సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు మమ్మల్ని తక్కువ అంచనా ఇస్తున్నావా అని ఇట్లా డైలాగ్స్ కొట్టింది అన్న.
ఓకే, ఓ ప్రాచుర్యం పొందినావు, ఓ సూపర్.
సిద్దిపేట మోడల్గా ప్రాచుర్యం పొందిన.
కానీ ఏం లాభం నీ ప్రాచుర్యం పొందినావు, ఇంత పాపులర్ అయినావు కదా, అగ్ని పరీక్షకు నీ పాపులారిటీ పనికి రాలేదు, ఎందుకు ఇంకా అది?
అయితే పాపులారిటీ మైనస్ అయిందేమో. మరి నవదీప్ గారు ఏమన్నారంటే స్టేజ్ ఎక్కగానే కామన్ మ్యాన్స్ అని చెప్పి సెలబ్రిటీని అనిపిస్తున్నారేంటి, ఇతను సెలబ్రిటీ కదా అన్నాడు. నేను సెలబ్రిటీ, నా ఫేమ్ అనేది ఇంకా రెట్టింపు అవుతుందని వాళ్ళు జెలస్తోని అన్ఫెయిర్గా రిజెక్ట్ చేశారు.
ఓకే, ఇప్పుడు నీకు సెలబ్రిటీగా నువ్వు ఫీల్ అవుతున్నావు.
అంటే నేను ఫీల్ అవుట్ కాదు సార్, సెలబ్రిటీ అంటే ఆర్థికంగా కూడా ఉండాలి. ఆర్థికంగా బీద పరిస్థితి ఉంది, కామన్ మ్యానే నేను, కానీ వాళ్ళు నన్ను సెలబ్రిటీగా పరిగణించి పరిగణించారు, కన్సిడర్ చేసారు.
ఓకే, అసలు అగ్ని పరీక్ష అనేది ఎందుకు పెట్టారంటారు?
అగ్ని పరీక్ష సేమ్ మన హిందీలో బిగ్ బాస్కి రోడీస్, హిందీలో ఒక రోడీస్ షో ఉంటుంది, ఆ టైప్లో ట్రై చేసినట్టు ప్లాన్ చేసినట్టు.
కానీ హిందీ రౌడీస్కి దీనికి సింక్ అయింది ఏమన్నా అగ్ని పరీక్షకు?
కాలే.
ఉమ్, మళ్ళీ ఎట్లా అంటున్నావు, దాన్ని ఎట్లా కంపేర్ చేస్తున్నాను?
అంటే అట్లా ట్రై చేసారు.
ఆ.
కాకపోతే శ- నాకు అగ్ని పరీక్ష గత టూ ఇయర్స్ నుంచి బిగ్ బాస్ ప్రయత్నిస్తున్నా, అంటే ఫేమ్ అవ్వాలని, అంతేకాకుండా డబ్బులు వస్తే ఇల్లు కట్టుకుందాము, ఆర్థిక స్థితిగతులు మారిపోతాయని అట్లా ఫేమ్ గురించి డబ్బు గురించి రెండింటి గురించి ప్రయత్నించిన. నువ్వేం చేస్తావు బిగ్ బాస్ హౌస్లో అనగానే I would like to do entertainment, entertainment చేస్తా అని చెప్పిన. ఆ, నువ్వు బిగ్ బాస్ సీరియస్గా ప్రయత్నిస్తున్నావు సరదాగా ప్రయత్నిస్తున్నావు అన్నారు. సీరియస్గానే ప్యాషన్గానే గత టూ ఇయర్స్ నుంచి ప్రయత్నిస్తున్నా. గేట్ కాడ స్టార్టింగ్లో గేట్ దగ్గరికి వస్తే గెట్ అవుట్ అన్నారు, లోపలికి కూడా రానియాలి. ఆ, ఇట్లా ప్యాషన్తో ప్రయత్నిస్తున్నా అంటే.